ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ప్రశ్న అడుగుతాడు. నాకు ఆ మయసభలో అక్కడ జోదంలో జరిగినటువంటి మాయాజోదంలో జరిగినటువంటి అవమానాలే గుర్తొస్తున్నాయి, నా మనస్సు నిలవడం లేదు, నాకు ఒకటే దిగులుగా ఉంది, బాధగా ఉంది, ద్రౌపదికి జరిగిన పరాభవమే గుర్తొస్తున్నది, యుద్ధం చేయాలని అనిపిస్తుంది, మళ్ళా చేయకూడదు అనిపిస్తుంది, నేనేం చేయాలి, నువ్వు మాత్రం ఎప్పుడూ నవ్వుతూ ఉంటావు, కారణం ఏంది అని చెప్పి శ్రీకృష్ణ భగవాన్ని అడగతాడనమాట. నా మనసు నిలవడం లేదు అని. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు, అసంశయం మహాబాహో మనోదుర్ని గ్రహంచలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. అంటే ఎటువంటి సందేహము లేదు, మనస్సును నిలపడం కష్టమే, కానీ అసంభవం మాత్రం కాదు. అభ్యాసము వైరాగ్యము ఈ రెండు చేత మనస్సును మన ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు అని చెప్పి పరమాత్ముడు అర్జునుడితో చెప్పడం జరుగుతుంది. అసంశయం మహాబాహో, అసంశయం అంటే ఎటువంటి సందేహము లేదు, మనసును కట్టడి చేయడం కష్టమే. మహాబాహు అంటే అర్జునుడికి పెద్ద పెద్ద బాహువులు గలవాడా అని అర్జునుడిని సంబోధించడం. అభ్యాసేనతో కౌంతేయ, కౌంతేయ అంటే కుంతి కుమారుడైనటువంటి అర్జునుడు. అభ్యాసేనత కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే, వైరాగ్యం ద్వారా ఈ మనస్సును మన అదుపులో పెట్టుకోవచ్చు. మనస్సు అనేది కోతి వంటిది, దానికి పిచ్చి పట్టింది, దానికి దెయ్యం పట్టింది, దానికి తేలు కుట్టింది. అటువంటి మనసు ఏ విధంగా ఉంటుంది? ఆ విధంగా మనసు మన ఆధీనంలో ఉండదు. మరి అయినప్పటికి కూడా అది అసంభవం కాదు, దాన్ని మన ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు. ఎద్దు చాలా బలిష్టమైంది, కానీ ముక్కుకు తాడు వేయడం ద్వారా దాన్ని ఆధీనంలోకి తెచ్చుకుంటున్నాం. అదేవిధంగా ఏనుగు ఎంతో బలమైంది, కానీ చిన్న అంకుశం ద్వారా అది మన ఆధీనంలోకి తెచ్చుకుంటున్నాం. అదేవిధంగా అభ్యాసం ద్వారా మనం మనస్సును మన ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు. అంటే అభ్యాసము అంటే ఇక్కడ ధ్యానం చేయడం, శ్వాసను ముక్కు రంధ్రాల దగ్గర గమనిస్తూ, వచ్చే శ్వాసను పోయే శ్వాసను గమనిస్తూ మనం సాధన చేయాలి. కళ్ళు తెరిస్తే ఎటువంటి ఆలోచనలు ఉండవు, కానీ కళ్ళు మూస్తే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తాయి. కాబట్టి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఆ విధంగా మనం ధ్యాన సాధన చేయాలి. ధ్యాన సాధన చేయడం ద్వారా మనసును మన ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు.
అందుకే వేమన యోగి చెప్తాడు, పట్టు బట్టరాదు పట్టి విడువరాదు, పట్టినేని బిగియ పట్టవలయు, పట్టు విడుచుట కన్నా పడిచచ్చుట మేలు విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అభ్యాసం చేయాలి. రెండవది వైరాగ్యం. వైరాగ్యము అంటే అందరూ సంసారాన్ని వదిలేసి ఏ అడవులకో ఆశ్రమాలకో పోవడం అనుకుంటారు. కానీ అది కరెక్టు కాదు. అది బాధ్యతలను వదిలేసి వెళ్ళడమే. అటు అది వైరాగ్యము అని చెప్పి అర్థానికి అది వైరాగ్యము అని అనిపించుకోదు. ఇక్కడ వైరాగ్యము అంటే కొద్దిగా నిద్ర తగ్గించుకోవాలి, కొద్దిగా ఆహారం తగ్గించుకోవాలి, కొంత ధన సంపాదన తగ్గించుకోవాలి, మాటలు తగ్గించుకోవాలి. ఇవన్నీ తగ్గించుకొని కేవలం ఈ ధ్యాన సాధనలో ప్రాపంచిక విషయాలు చూసుకుంటూ ధ్యాన సాధన చేయాలి. ధ్యానము, సజ్జన సాంగత్యము, గ్రంథాలు చదవడము ఇవన్నీ ఉండాలి. సజ్జన సాంగత్యము అంటే సజ్జనులతో, మంచివారితో మంచి విషయాలు మాట్లాడుతూ వారితో స్నేహితం చేయాలి. చెడ్డవారితో స్నేహితం చేస్తే అదే ఆలోచనలు మనకు వస్తాయి. ఒక కాగితంలో చేపలు కట్టామనుకోండి, చేపల వాసన వస్తుంది. పకోడా కడితే పకోడా వాసన వస్తుంది. పూలు కడితే పూల వాసన వస్తుంది. కాబట్టి సత్సాంగత్యం అనేది చాలా ముఖ్యం. కాబట్టి అభ్యాసము, వైరాగ్యము ఈ రెండిటితో మనస్సు మన ఆధీనంలో ఉండి మనం ఎల్లప్పుడూ బ్రహ్మానందంలో ఉండవచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ.